Hello friends, welcome to my channel. ఈరోజు మరోసారి నాన్ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే చికెన్ గోంగూర. ఈ చికెన్ గోంగూర అనేది చూడ్డానికి చాలా టేస్టీగా, తినడానికి అలాగే ఎమ్మి కూడా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ, రొట్టెలకు కానీ, అలాగే చపాతీలకు కానీ, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. బిర్యానీలకు కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందు ఒక కళాయిలో ఆయిల్ తీసుకొని కొంచెం గరం మసాలా అనేది వేసుకున్నానండి. నా కాడ బిర్యానీ ఆకు లేదు, మీ కాడ కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకున్నాను. నేను ఇక్కడ గోంగూర అనేది కొంచెం మెత్తగా తీసుకుంటున్నానండి. అదే మీకు కావాలంటే మీరు ఉడకబెట్టి అప్పటికప్పుడే చేసేయవచ్చు. నా ఛానల్లో ఆల్రెడీ నేను గోంగూర అనేది ఎలా తయారు చేసి ఉంచుకుంటాను కూడా ఉన్నదండి. అది మీకు కావాలంటే ఒకసారి నా వీడియోలోకి వెళ్ళి చూడండి. ఆ తర్వాత చికెన్ వేసుకున్న తర్వాత, వేగించుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసి వాటర్ అనేది ఇంకి వరకు వేగించాలండి. వాటర్ అనేది ఇక్కడ చూడండి, ఆల్ ఆఫ్ you ఇంకిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకొని అందులో కొంచెం మనకి కూరకు తగినంత కారం అనేది వేసుకోవాలండి. చూసారా, కారం వేసి మరో 5 మినిట్స్ అనేది వేగించాలండి. వేగిన తర్వాత మనకి గ్రేవీ క్వాలిటీ బట్టి వాటర్ అనేది వేసుకోవాలండి. నేను కొంచెం ఎక్కువ అనేది వేసుకున్నాను, గోంగూరకి గ్రేవీ క్వాలిటీ కావాలి కాబట్టి. ఇప్పుడు నా కూర అనేది ఉడికిపోయిందండి. చూడండి, కూర అనేది ఆల్మోస్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్నానండి. అది వేసి కలిపిన తర్వాత మరో 5 మినిట్స్ మూత అనేది పెట్టానండి. పెట్టిన తర్వాత ఇప్పుడు గోంగూర అనేది మనం వేసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న గోంగూర అనేది చాలా మెత్తగా అనేది ఆడుకున్నాను. అలా కాకుండా మీరు ఆకు ఆకుగా వేసుకోవాలంటే నా ఛానల్లో ఎలా ఉన్నదో చూపిస్తానండి ఆల్రెడీ. ఇప్పుడు గోంగూర అనేది నేను వేసేసుకున్నానండి. చూడండి, వేసుకున్నాను. ఇప్పుడు గరం మసాలా, చికెన్ మసాలా అనేది వేసుకుంటున్నాను. నేను చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ ఒకటేనండి. నేను ఎక్కువ ఇంట్లో తయారు చేసుకునే గరం మసాలానే వాడుతాను. ఇప్పుడు చూడండి, కర్రీ అనేది ఆల్ ఆఫ్ you ready అయిపోయినట్టే. ఇది ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని అప్పుడు దీని మీద కొంచెం ధనియా పత్తి కానీ కరివేపాకు కానీ వేసుకోవచ్చండి. నా దగ్గర ధనియా పత్తి లేదని నేను ఇలాగా కరివేపాకు అనేది వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నాకు ఈ క్వాలిటీలో గ్రేవీ అనేది సరిపోద్దండి. ఇప్పుడు చూడండి, గ్రేవీ క్వాలిటీ అనేది దగ్గరికి వచ్చేసింది. నేను ఇంక ఇది స్టవ్ అనేది ఆపేసుకుంటున్నానండి.
చూడండి, ఇప్పుడు గ్రేవీ క్వాలిటీ అనేది చూడండి ఇంకా దగ్గరికి అయిపోయింది. చూసారా? ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thank you అండి, thank you so much. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. ఇది వైట్ రైస్లో చేశాను నేను. మీరు కావాలంటే.